హాయ్ ఫ్రెండ్స్, తక్కువ టైంలో ఎంతో టేస్టీగా కుక్కర్లో టమాటా రైస్ తయారు చేసుకుందాం. ఈజీ లంచ్ బాక్స్ రెసిపీ అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళను వేసి 15 నిమిషాల పాటు నానబెట్టండి. మీకు టైం ఉంటే అరగంట అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. 2 బిర్యానీ ఆకుల్ని, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాల్ని, మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, జాపత్రి, అర టీ స్పూన్ వరకు జీలకర్రను హీట్ అయిన ఆయిల్లో వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని దోరగా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేయండి. మనం బిర్యానీ కోసం ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తామో అలా ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. ఎప్పుడైతే ఉల్లిపాయలు ఇలా బంగారు రంగులోకి వస్తాయో అప్పుడు 2 కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, కొంచెం కరేపాకుని, ఫ్రెష్గా దంచిన 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత 3 మీడియం సైజు టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకోండి. ఒక చిన్న టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకుంటే టమాటా రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి టమాటాల్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఆయిల్ సపరేట్ అయ్యి కనిపిస్తుందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్టు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనా ఆకుల్ని వేసుకుని స్పైసెస్ని 1 నిమిషం పాటు ఫ్రై చేశాక మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని నీళ్ళేమి లేకుండా వేసుకోండి. ఇప్పుడు రైస్ని వాటర్లో నానింది కాబట్టి ఫాస్ట్గా కాకుండా స్లోగా మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా 1 నిమిషం పాటు నెమ్మదిగా కలపండి. ఇలా కలిపాక రైస్కి సరిపడా నీళ్ళని తీసుకుందాం. మనం తీసుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాసు నీళ్ళని తీసుకోండి. వీటన్నిటినీ కలపండి. ఇప్పుడు సాల్ట్ సరిపోతే వేసుకోండి. పైన 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని కుక్కర్ లబ్బరు విజిలు పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించండి.
ఒక విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయండి. మనం బాస్మతి రైస్తో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ విజిల్స్ వస్తే రైసు మెత్తబడుతుందండి. అందుకనే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. విజిల్లోని గాలంతా పోయాక మూత తీసి చూస్తే మంచి గుమగుమలాడే టమాటా రైస్ రెడీ అయ్యింది. ఇలా రెడీ అయిన రైస్ని ఒకసారి కలపండి. 5 నిమిషాల పాటు ఇలాగే వదిలేయండి. దీనివల్ల రైస్లో ఏమైనా తేమ ఉంటే అన్నానికి పట్టి సెట్ అయిపోతుంది. రైసు పొడి పొడిగా రెడీ అవుతుందండి. 5 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుని ఇలానే తినేయచ్చు, లేదా పెరుగు రైతాతో అయినా తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే 3-4 టమాటాలతో కుక్కర్లో నిమిషాల్లో చేసుకునే టమాటా రైస్ రెడీ అయ్యింది. Thanks for watching.